Welcome to Nenu mi Maddukuri. మరొకసారి మరొక పాటతోటి మీ ముందుకు వచ్చేసాను మీ నాన్నమ్మగా. ఈరోజు పద్మజ గారు హైదరాబాద్ నుంచి నాకు ఒక పాట రాసి, లిరిక్స్ రాసి పంపించారన్నమాట. గోవిందుడి మీద పాట అన్నమాట. కానీ నాకు అంతగా రాదు, ఆవిడ చాలా బాగా పాడతారు. నాకు ఎటువంటి సంగీతం అది ఏం లేదు. కానీ భవానీ ఆర్తితో పాడతావు, పాడు, ఛానల్లో పెట్టు అన్నారు. ఆవిడకి నా వయసే, ఇద్దరం కలవలేము ఒకరికొకళ్ళు. నేను రాలేను అక్కడికి, షూట్ చేసి పంపించండి అన్నాను. ఆవిడ పంపించకుండా ఇలా లిరిక్స్ పంపించారు. Thank you పద్మజ గారు. మీ అంత నేను పాడలేకపోయినా కూడా పాడటానికి ప్రయత్నిస్తాను. మీ దగ్గర నేను విన్నాను, మీరు చాలా బాగా పాడారు. ఆ రోజు రాజమండ్రిలో మీరు పాడుతుంటే నేను విన్నాను, చాలా బాగా పాడారు. నా దగ్గరే పాడారు. చాలా పాటలు వచ్చు మీకు. మీరు అందరూ సంగీతం నేర్చుకున్నారు. నాకు ఎటువంటి సంగీతం లేదు, భగవంతుడి దగ్గర ఆర్తి తప్ప. ఇప్పుడు ఈ పాట మీకు పాడి వినిపిస్తాను. నచ్చితే కనుక అందరూ లైక్ చేసి పద్మజ గారికి thanks చెప్పండి నా తరపుని. నేను అయితే ఎప్పుడూ చెప్తానే ఉంటాను పద్మజ గారికి. మరి మీరు కూడా ఒక thanks చెప్పండి పద్మజ ఆంటీకి. మొదలు పెట్టేద్దామా? తప్పులుంటే మన్నించవలసిందిగా ఫస్టే కోరుతున్నాను ప్రేక్షకుల్ని, ఆదరించమని కోరుతున్నాను. ఆర్తితో భగవంతుని పిలుస్తున్నాను. గోవింద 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 గోవిందుడేలారడే గోవింద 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 గోవిందుడేలారడే గోవింద గోవింద. యశోద ఇంటిలోన ఏ మూల దగినడో, ఏ మూల దగినడో, ఏ మూల దగినడో, ఏ మూల దగినడో గోవింద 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 గోవిందుడేలారడే గోవింద గోవింద. నల్ల నల్లని వాడు నామాలు గలవాడు, నామాలు గలవాడు, నామాలు గలవాడు, నామాలు గలవాడే గోవింద గోవింద. నామాలు గలవాడు గోవింద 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 గోవిందుడేలారడే గోవింద గోవింద. మా మంద పాలు తాగి ఏ మందకెగినాడో, ఏ మందకెగినాడో, ఏ మందకెగినాడో, ఏ మందకెగినాడో గోవింద గోవింద. గోవింద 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 గోవిందుడేలారడే గోవింద గోవింద. అందాల భానుపురిలో రతనాల వాన కురిసే, రతనాల వాన కురిసే, రతనాల వాన కురిసే, రతనాల వాన కురిసే గోవింద గోవింద. గోవింద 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 గోవిందుడేలారడే గోవింద గోవింద. గోవింద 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 గోవిందుడేలారడే గోవింద గోవింద. గోవిందుడు వస్తాడండి. మనం పిలిచేలా పిలిస్తే, ఆర్తితో పిలిస్తే భగవంతుడు మన దగ్గరికి వస్తాడు. ఇది నా నమ్మకం, భగవంతుడు వస్తాడని. పాటలో చాలా శక్తి ఉంటుంది. మనకు పాట పాడుకుంటే చాలా ఎనర్జీ వస్తుంది. Thank you పద్మజ గారు, మీ రైటింగ్ అయితే చాలా బాగుంది. నేనైతే ఫ్యాన్ అయిపోయాను మీ రైటింగ్కి. మీ దగ్గర ఉన్న పాటలు ఇలాగే పంపిస్తూ ఉంటే మరి నేను నాకు స్టైల్లో, నాకు చేతనైన స్టైల్లో మీకు వినిపిస్తానన్నమాట. ఆవిడ దగ్గర చాలా పాటలు ఉన్నాయండి. ఆవిడైతే చాలా బ్రహ్మాండంగా పాడతారు. నేను రాజమండ్రి వెళ్ళినప్పుడు ఆవిడ కలిస్తే, ఆవిడ హైదరాబాద్ నుంచి రావడం, నేను రాజమండ్రి వెళ్ళడం, వాళ్ళ అక్క నాకు ఫ్రెండ్ అన్నమాట, మృదుల గారు అని చెప్పేసి. మృదుల గారు ఫ్రెండ్ అవుతే వాళ్ళ చెల్లెళ్ళు కూడా నాకు ఫ్రెండ్స్ అయిపోయారన్నమాట. అలాగే వాళ్ళు చక్కగా ఒక్కొక్కళ్ళు అక్క చెల్లెళ్ళు నా దగ్గర కూర్చుని ఇలా పాటలు పాడి వినిపిస్తూ ఉంటారు. Thank you పద్మజ గారు, మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే nanamma పాడిన పాట మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేసి nanammaకి మరింత సపోర్ట్ చేయండి. 4 రాష్ట్రాల్లో 10 కంట్రీల్లో చూస్తున్నటువంటి అశేష ప్రజానీకానికి మరొకసారి ధన్యవాదాలు సభాముఖంగా తెలియపరుస్తున్నాను. మీ అందరి ఆదరాభిమానాలు, చిన్నవారైనా కూడా నేను చెయ్యెత్తి దండం పెట్టకూడదు, కానీ nanammaని హక్కును చేర్చుకున్నారు, ఒక నానమ్మని చేసుకున్నారు, ఒక అమ్మమ్మని చేసుకున్నారు, మీ ఇంటి ఆడపడుచుని చేసుకున్నారు.
చాలా చాలా ధన్యవాదాలు. మీరందరూ కూడా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలతో తొలతూగుతూ ఉండాలని ఎల్లవేళలా ఆ భగవంతుడి ఇంటా వెంట కంటా ఉండి మిమ్మల్ని మమ్మల్ని కూడా కాపాడుతూ ఉండాలని రోజు ఆ భగవంతుడికి నేను ప్రార్థన చేసుకుంటూనే ఉంటానమ్మా. Thank you అండి. మరొకసారి మరొక మంచి మాటతోటి, మంచి పాటతోటి మీ ముందుకు వస్తాను. ఇట్లు Nenu mi Maddukuri, మీ nanamma. Thank you.